మరి ఎందుకు సాధన అవసరం అంటే, సాధన చేసేవాడి ఆలోచనలు చాలా బలంగా ఉంటాయటండి. ఒక మాట అనుకున్నాడు అంటే అది ఖచ్చితంగా చేసి తీరగలుగుతాడు. అంత సంకల్ప శక్తి ఉంటుందట సాధన చేసేవాళ్ళకి. ఒకవేళ ఆయన జీవితంలో చెయ్యలేనేమో అని చిన్న అనుమానం వచ్చినా ప్రయత్నిస్తే అంతకంటే గొప్పగా చెయ్యగలుగుతాడట. అందుకే సాధన ఎందుకు అంటే, ఇప్పుడు ఒక చిన్న మీకు ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. ఇప్పుడు మన గదిలో లైట్ ఉంది. ఆ లైట్కి దగ్గరగా కూర్చుంటే వెలుతురు ఉంటుంది. లైట్కి దూరంగా గదిలో లైట్ వేసి హాల్లో కూర్చుంటే చీకటిగా ఉంటుంది. అట్లాగే మనము మన మనస్సుని ఆత్మ వైపు తిప్పినప్పుడు అతి శక్తివంతంగా తయారవుతుంది ఆలోచన. మరి ఆత్మకి దూరమై ఆలోచనలు చేస్తే నిర్వీర్యంగా ఉంటాయి ఆ ఆలోచనలు. ఎందుకు అంటే మరి భగవంతుడి యొక్క తేజస్సులో ఉన్న ఆలోచన గొప్పగా ఉంటుంది. కానీ ఇలా గొప్పగా ఎదగాలి, సాధన బాగా కుదరాలి, జ్ఞానం పెరగాలి అంటే మనస్సుని ఎప్పుడు ప్యూరిటీగా ఉంచుకోవాలి. నేను నాది అనే స్వార్థాన్ని వదిలితే మరి చక్కగా కాలాన్ని సద్వినియోగం చేస్తూ మరి ఎంతో పురోగతిని సాధిస్తాం. ఒకటి సాధన, సేవ, ఈ రెండు మనకి ఉన్నప్పుడు ప్రతి క్షణము కూడా సద్వినియోగం చేస్తూ మనం గడపచ్చు.